Thank you అండి.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు జన్మదిన వేడుకలు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన అతిథిగా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జి ముద్రగడ గిరిబాబు హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కౌన్సిలర్లు, మండల నాయకులు కూడా పాల్గొని అభినందనలు తెలిపారు. గోవింద్ బాబు తన అభిమానులను, శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ ఒకసారి చూడండి.
నాదే వీడియో కట్టి వచ్చేస్తుంది వీడియో. రాజేశ్వరా, రాజు ఇంకా దగ్గర జరగండి, దగ్గరికి.